బాలకృష్ణ గారు అయితే Bigg Boss nine season host confirm అయినట్టే, ఇంకా అఫీషియల్గా రావాలంతే. ప్రతిసారి నాగార్జున గారి లాగా కూల్గా ఉండరు. బాలకృష్ణ గారు ఎక్కడన్నా తప్పు చేస్తే చాలా గట్టిగానే మాట్లాడతారు కాబట్టి కంటెస్టెంట్లు ఆచితూచి ఆడతారు అని అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే బాలకృష్ణ గారికి కోపం వస్తే ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. అక్కడ తప్పు చేయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆడతారు బిగ్ బాస్లో. ఎందుకంటే సాటర్డే సండే నాగార్జున గారి లాగా బాలకృష్ణ గారు వస్తారు. అలాగే బాలకృష్ణ గారు సాఫ్ట్గా అయితే చెప్పరు, ఎవరన్నా తప్పు చేస్తే చాలా గట్టిగానే చెప్తారు వాళ్ళకి. వాళ్ళు ఆ భయంతో అన్న జాగ్రత్తగా ఆడతారు. ఈసారి ఎవరు వస్తారో కానీ చాలా లక్కీ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే బాలకృష్ణ గారి అన్స్టాపబుల్ షో ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. అలా ఇప్పుడు బిగ్ బాస్కి వస్తున్నారంటే ఎలా ఉండిద్ది అని చెప్పి చాలామంది ఫ్యాన్స్ కానీ ఎవరైనా సరే నార్మల్ ఆడియన్స్ కానీ బాలకృష్ణ గారు వస్తున్నారంటే పక్కాగా చూస్తారు. ఎందుకంటే ఎలా ఉంటుంది హోస్ట్ చేస్తే అని చెప్పి. దీన్ని బట్టి ఈసారి వచ్చే సీజన్లో కంటెస్టెంట్లు చాలా లక్కీ, అలాగే మంచి టీఆర్పీ వచ్చింది. అలాగే వాళ్ళు చాలా బాగా ఫేమస్ కూడా అవుతారు కొత్త వాళ్ళు అయితే.